ఉల్లి కారం అండి. కాకరకాయ అనేది హెల్త్కు చాలా మంచిది, గుండె ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎప్పుడు స్వీట్ స్వీట్ అయినా తినడం, అప్పుడప్పుడు కూడా చేదు కూడా హెల్త్కి చాలా మంచి చేస్తుందండి. అలాంటి మంచి స్పైసీ వంటకం అయితే ఇవాళ కాకరకాయ ఉల్లికారం. ఇందుకోసం నేనైతే ఓ పావు కేజీ కాకరకాయలను తీసుకొని పైన పొట్టునంతా తీసేసి ఇలా తల తోక అంతా తీసేస్తున్నానండి. తీసేసి ఒక కాకరకాయలో మూడు చేస్తున్నానండి రౌండ్ షేప్లో. ఇవి లేతాయి కాబట్టి చాలా తొందరగా ఉడుకుతుందండి. వీటిని అంతా కట్ చేసుకున్నాక వీటిని ఒక గిన్నెలో వేసుకొని అందులోకి పసుపు, ఉప్పు అయితే చల్లుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నానండి. ఇలా మొత్తం కాకరకాయలకి అవన్నీ కలిసేటట్టు కలుపుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలండి. ఈ హాఫ్ అన్ అవర్ అయ్యేంత వరకు ఒక పావు కేజీ అన్ని ఉల్లిగడ్డలను అయితే తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేస్తున్నానండి. ఇదే మిక్సీ జార్లోకి 2 స్పూన్ల కారము, వెల్లుల్లి, జీలకర్ర, టేస్ట్కి తగ్గ సాల్ట్ అన్నీ వేసేసి మిక్సీ పట్టేస్తున్నాను. మెత్తగా ఫైన్గా మిక్సీ పట్టాలండి. దాంట్లో వాటర్ వేయని అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఉల్లిగడ్డలో ఉన్న వాటర్ దానికి సరిపోతుందండి. ఇక ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇలా జ్యూస్ని అయితే పిండేసుకుంటే, అంటే కాకరకాయ రసం పిండేసుకుంటే ఉన్న చేదు మొత్తం పోతుందండి. అయినా కొంచెం చేదు అనేది ఉండాలి, కాకరకాయ చేదు అనేది అందము. ఇలా జ్యూస్ తీసేసిన దాంట్లో రసం తీసేసిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 5 స్పూను ఆయిల్ని అయితే వేసుకుంటానండి. డైలీ వేసుకున్న ఆయిల్ కాకుండా కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. అలా వేసుకొని ఒక 10 నిమిషాలు అయితే బాగా కలుపుకోవాలండి. మనకు తెలుస్తుంది కదా దాంట్లో ఉన్న గింజలు అండ్ కాకరకాయ పైన ఉన్న పొట్లు సపరేట్ అయ్యేది కూడా తెలుస్తుందండి. అలా అయినాక ఒక ప్లేట్లో తీసుకుని దాంట్లో ఉన్న గింజలను అయితే సపరేట్ చేసుకుంటున్నాను. కొందరు అయితే డైరెక్ట్గా వేడి అంటే ఫ్రై చేయకముందే అందులోకి ఉల్లికారం వేస్తారండి. అలా వేస్తే ఏమవుతుందంటే కాకరకాయ ఉడకడానికి చాలా టైం పడుతుంది, అందులో టేస్ట్ కూడా అంత బాగుండదండి. ఇలా మొత్తం కాకరకాయలోకి మొత్తం నింపుకోవాలండి ఆ ఉల్లికారాన్ని అయితే. ఇలా అన్ని కాకరకాయలకి నింపుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి, మీకు ఒకవేళ ఆయిల్ ఏమన్నా తక్కువ అనిపిస్తే కొంచెం ఆయిల్ వేసుకోండి. వేసుకొని ఈ కాకరకాయని అన్నీ అందులోకి వేసేసి ఒక 10 మినిట్స్ అయితే ఫ్రై చేయాలండి. చూడండి, ఇప్పుడు నేను చూస్తా అంటే ఆయిల్ అయితే చాలా కనిపిస్తుంది కదా మనకి.
ఇందులోనే కొంచెం ధనియాల పౌడర్ని కూడా వేసుకున్నాను టేస్ట్ కోసం. చూడండి, ఆయిల్ అయితే చాలా ఉంది కదా, ఒక 10 మినిట్స్ తర్వాత మీరు చూడండి ఆయిల్ అనేది ఉండదు. ఇక పైన ఇలా మూత పెట్టుకుంటే తొందరగా ఉడుకుతుందండి. ఇలా ఫ్రై చేసుకోవాలండి, అడుగు మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. మరోసారి ఇప్పుడు సిమ్లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని పైనుండి దించే ముందు అయితే కరివేపాకును వేసుకోవాలి. కలర్ కూడా చేంజ్ అయింది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. మీకు నచ్చిందా? మీరు ట్రై చేయండి.